హాయ్ అండి, ఈరోజు దోసకాయ boiled egg curry చేసుకుందాము. ముందుగా పాత్ర పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, పోపు దినుసులు వేసుకొని వేయించుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగాక ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలండి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. తర్వాత హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నానండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు యాడ్ చేసుకుందాము. దోసకాయ ముక్కలని ఆయిల్లో మొత్తం కలిపేసి మూత పెట్టి మగ్గించుకుందామండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉడికించుకోవాలి దోసకాయ ముక్కలన్నిటినీ. తర్వాత ఒక టూ టమాటోస్ కట్ చేసి వేసుకున్నానండి. టమాటోస్ బాగా ఉడికేలాగా మూత పెట్టి ఉడికించుకుందాము ఒక టూ మినిట్స్ సాఫ్ట్గా అయ్యే వరకు. తర్వాత టమాటాలు ఉడికిపోయాయండి. ఇప్పుడు రుచికి సరిపడా కారము వేసుకుందాము. తగినంత ఉప్పు కూడా వేసుకుందాము. మొత్తం ఈవెన్గా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న దానిలో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లను హాఫ్ హాఫ్గా కట్ చేసి కర్రీలో యాడ్ చేసుకోవడమే. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ దోసకాయ ఎగ్ కర్రీ చాలా బాగుంటుంది. సరే ట్రై చేయండి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి మూత పెట్టేసి. కోడిగుడ్లకి కారము ఉప్పు మంచిగా పట్టి టేస్ట్ బాగుంటుందండి. అంతే, సింపుల్ అండ్ టేస్టీ ఎగ్ దోసకాయ కర్రీ ఒకసారి ట్రై చేయండి.